నమస్కారం ప్రజలారా. ఈరోజు గుడివాడ మా కొడాలి నాని అన్నకు దేనికి జగన్మోహన్ రెడ్డి టికెట్ లేదనేది ఒక చిన్న వీడియో మనం ycp యొక్క అభిమానిగా, జగనన్నను ప్రేమించేటువంటి వ్యక్తిగా, పార్టీని గౌరవించేటువంటి మనిషిగా నా ఆవేదన మైనం ఒకసారి నేను తెలియజేస్తా ఉన్నా మీకు. అదేవిధంగా మన ycp కార్యకర్తలందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి దేనికైతే మన గుడివాడ గుట్కా నాని అన్నకు దేనికి టికెట్ లేదని అనుకుంటారు ప్రజలు, ఇకపోతే దేనికి లేదనేది ఒక విశ్లేషణ చేసేయడా. మన నాని గారు ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత, మంత్రి పదవి ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని తిట్టు, లోకేష్ గారిని తిట్టు అని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎవరిని తిట్టమంటే వాళ్ళు ఒంటికాల మీద తిట్టలేసాడు. ఈ బుద్ధి ఏమైంది, ఈడి గోసారు గుత్తి, మా వాడికి టికెటే ఈకిటా పోయినారు. ఏమి తప్పు చేశాడని నాని మీరు మాకు టికెట్ ఇరు, మీరు చెప్పిన వాళ్ళందరినీ తిట్టిమే, రకరకాల పనులు చేసిమే, ఇసుక దోలు అంటే ఇసుక దోలుతిమే, ఆ ఇసుకలో కూడా ఏం జగన్మోహన్ రెడ్డి ఆకలి రొంతుంటుంది మా అన్నదా, మా అన్న ఆకలితో మా అన్నే తినే పాపం ఏదో క్యాష్లో పెట్టుకున్నాడు. సంక్రాంతి రోజు వాళ్ళు అల్లుళ్ళు వచ్చారు, కోడి పందాలు, రకరకాల యాక్టివిటీస్ ఉంటాయి, అన్నీ ఒకటేసాటే ఫెసిలిటీస్ పెట్టినాడు. పెట్టినప్పుడు ఏమైంది, ఇప్పుడు డాలర్స్ని పిలిపించాడు గోవా నుంచి, గొర్రె నా కొడుకులారు మీకేం, మేము ఇచ్చే పథకాలతో బతికే నా కొడుకులు మీకేం తెలుసులే, డాలర్స్ అంటే ఆడోళ్ళు, క్యాసినో గుడివాడ క్యాసినో అని చెప్పి డ్యాన్సులు వేయించాడు. దేనికి ఈరోజు అంటే జగన్మోహన్ రెడ్డి కన్నా క్యాసినో పెట్టి ఎక్కువ డబ్బు సంపాదించినాడని ఏమన్నా టికెట్ లేదా, దేనికైతే టికెట్ ఇవ్వలేదని చెప్పి నాని అన్న అభిమానిగా, పార్టీని ప్రేమించే వ్యక్తిగా నేను అడుగుతా ఉన్నా. ఇకపోతే మొన్న ఒక పని చేశాడు, మీరు పార్టీకి టికెట్ ఇచ్చినా ఈకపోయినా నాకు పసలు దొడ్డు ఉన్నది, ఆ పశువుల కొట్టంలో అయిపోయి పునుకుంటాను తప్ప పక్క నియోజకవర్గానికి పోయి నేను పోటీ చేయను అని చెప్పినాడు నాని. సరే చూద్దాం మేము ఎన్ని అవలేపనలు చేశామని. ఈరోజు రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చితే కొడాలి నాని మా అన్నను మీరు ఉండిస్తారా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమో చిన్నంగా కొడతారా? మేము ఏ విధంగా మాట్లాడిన వల్ల నీకు దండం పెడతారు నా జగనన్న, కొడాలి నానికి టికెట్ అని చెప్పి ఏమో పది రూపాయలు డబ్బు సంపాదించుకున్నాడు, మిగిలించుకున్నాడు, ఓండి కుక్క కన్నా అభిమానంగా వాడుకున్నావు జగనన్న, ఈ బుద్ధి ఏమో పక్కన పెట్టేశావు, నేను నీకు టికెటే ఇంటిరా పో అంటున్నావు. ఇదే విధంగా మా జగనన్న ఎంతమందిని ఐఏఎస్లను, ఐపీఎస్లను, సొంత చెల్లిని, తల్లిని అందరినీ వాడుకున్నాడు. కొడాలి నాని అంత ఈక ముక్కుతో సమానం అంటున్నాడు. ఎవరు? మా జగనన్న. ఏం చేస్తాం దీనికి? మీ పరిస్థితి కూడా అట్నే ఉంటుంది రాబోయే రోజుల్లో. మా జగనన్న గురించి మీకు తెలీదు ఎంతమందిని వాడుకుంటాడో, రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు మారితే ఏ విధంగా మీరు ఇబ్బందులు పాలవుతారు అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. మీకు తెలీదు మా అన్న గురించి, మా అన్న యొక్క తెలివి ఆ విధంగా పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు కొడాలి నాని తెలుగుదేశం పార్టీ వాళ్ళను, జనసేన పార్టీ వాళ్ళను ఏ విధంగా మాట్లాడున్నాడు, అసభ్యకరంగా ఏ విధంగా మాట్లాడినాడు, నిండు అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడినాడు. అదే ఈరోజు రేపు ప్రభుత్వాలు మారితే ఈయన పరిస్థితి ఏంది? ఎందుకు నా జగనన్న ఈ మాదిరి చేస్తున్నాం కొడాలి నానినే? ఇకనైనా సరే మా జగన్ చెప్పినట్టు మీరు చేసి ఇబ్బంది పాలు అవ్వద్దని తెలియజేసుకుంటూ, ఇకనైనా సరే మనం ఏదేమైనప్పటికీ కూడా ఈసారి మళ్ళా మన ycp పార్టీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తుందని తెలియజేసుకుంటూ నమస్కారం.